ఇక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వేరే ఇతర పార్టీలోకి చేరను, కొన్ని సంవత్సరాలుగా కొన్నాళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీరోల్గా ఉన్న విజయసాయిరెడ్డి ఈ ఒక్కసారిగా తన ఎక్స్లో ఈ విధంగా పోస్ట్ చేశారు. దీని వెనుక ఆంతర్యం ఏమిటి? ఒకసారిగా విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం ఏంటి? ఇలా ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణలో ఈ విషయం చర్చగా మార మారింది. ఎక్స్లో ఆయన ఏం పోస్ట్ చేశారు, దానిపైన కామెంట్లు ఏ విధంగా వస్తున్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తారీఖున రాజీనామా చేస్తున్నారంటూ పేర్కొన్నారు. ఏ రాజకీయ పార్టీలోనికి చేరడం లేదు, వేరే పదవులు ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయలేదంటూ స్పష్టం చేశారు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదంటూ ఆయన పేర్కొన్నారు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి ఎప్పుడు రుణపడి ఉంటానంటూ ఆయన స్పష్టం చేశారు. మరోపక్క రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞతగా ఉంటానంటూ పేర్కొన్నారు. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నానంటూ కూడా ఎక్స్ పోస్ట్లో ప్రత్యేకంగా ఆయన రాసుకొచ్చారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేసా అంటూ కూడా స్వయంగా ఆయనే రాసుకొచ్చారు. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలంటూ పేర్కొన్నారు. టీడీపీతో రాజకీయంగా విభేదించి చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా నాకు విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉందంటూ కూడా డిప్యూటీ సీఎం గురించి రాసుకొచ్చారు. నా భవిష్యత్తు వ్యవసాయం, సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అంద ఆదరించిన రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానంటూ కూడా ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. కాసేపటి కింద ఆరున్నర గంటల సమయంలో ఈ విధంగా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఒకసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా, అంటే గతంలో అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాడు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి వెనుదనుగా విజయసాయిరెడ్డి ఉన్నారని చెప్పుకోవచ్చు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి నిలిపేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ మోహన్ రెడ్డితో సమానంగా ఎయిర్పోర్ట్లో బైఠాయించి జగన్కు అత్యంత ఒక కుడి భుజం మాదిరిగా విజయసాయిరెడ్డి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలోకి వచ్చింది. అలాంటి సమయంలో కూడా జ విజయసాయిరెడ్డి హీరోలుగా ఉన్న పరిస్థితి నెలకొంది. తాజాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రతిపక్షంలో అంటే జగన్మోహన్ రెడ్డి రెండవ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నారు. ఇప్పుడు కూడా రాజ్యసభ సభ్యునిగా విజయసాయిరెడ్డి ఉన్న పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో ప్రజల సమస్యలు కావచ్చు, లేదంటే అధికార పార్టీ మీద మాట్లాడే విషయంలో కావచ్చు, తనదైన శైలిలో ప్రత్యేకంగా విజయసాయిరెడ్డి ప్రతినిత్యం మాట్లాడుతూ ఉంటారు. ఒక పక్క స్నేహభావం తెలుసుకుంటూనే ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పార్టీలు కావచ్చు, వారు చేస్తున్న సమస్యలను కూడా పూర్తిస్థాయిలో ప్రజల్లో తీసుకెళ్లేందుకు విజయసాయిరెడ్డి గతంలో సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో విజయసాయిరెడ్డి ఒక్కసారిగా పార్టీకి, సభ్యత్వానికి, రాజకీయాలకి గుడ్ బాయ్ అంటూ కూడా చెబుతున్న పరిస్థితి నెలకొన్నాయి. ఎందుకు విజయసాయిరెడ్డి ఒకసారిగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? తన రాజకీయ వ్యవసాయం అంటే నాకు ఇష్టం, రాజకీయాలకు గుడ్ బై, నేను ఏ పార్టీలో చేరడం లేదంటూ కూడా స్పష్టం చేశారు. ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎలాంటి డబ్బు ఆశ కాదు అంటూ కూడా ఆయన పేర్కొన్నారు.
నాకు ఇంత అవకాశం కల్పించిన భారతమ్మ, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతమ్మ కృతజ్ఞతలు చెబుతూ చెప్పి పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని కోరుకుంటున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరు నాకు శత్రువులు కాదంటూ పేర్కొన్నారు. మోదీకి అమిత్ షాకి కృతజ్ఞతలు అంటూ కేంద్రంలో వారందరికీ కూడా వారి పేర్లంతా కూడా రాసుకొచ్చారు ఈ ఎక్స్లో. ఎందుకు ఒక్కసారిగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అంటే అర్థం కాని పరిస్థితులు. ఎందుకంటే గత కొంతకాలంగా ఎలాంటి విభేదాలు కూడా లేవని కూడా మనం చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, లేకపోతే ఆయన పైన ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు, ప్రశాంతంగానే ఉన్నట్టుగా ఈ విజయసాయిరెడ్డి ఉన్నట్టయితే మాత్రం స్పష్టమవుతుంది. ఇలాంటి తరుణంలో ఒకసారిగా ఆయన రాజీనామా అనేది హాట్ టాపిక్గా, అంటే రాష్ట్ర రాజకీయాలు కాదు దేశ రాజకీయాల్లోనే విజయసాయిరెడ్డి అంటే ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో కూడా విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఒక గొప్ప ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉండేవాడు. ఇలాంటి తరుణంలో ఆయన రాజీనామా ఒక చర్చగా మారింది. ఎందుకు రాజీనామా చేస్తున్నారు అంటే ఆయన దాదాపు అన్ని విషయాలు కూడా ఆయన చెప్పిన పరిస్థితి. ఏ పార్టీలకు చేరడం లేదని చెబుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి బాగుండాలని కోరుతున్నారు, భారతమ్మకు ఎప్పుడు నేను రుణపడి ఉంటానని పేర్కొంటున్నారు. అలాగనే అధికార పార్టీకి సంబంధించి ప్రస్తుతం కూటమి చంద్రబాబు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కానీ ఎలాంటి సమస్యలు లేవు, అలానే ఆ పార్టీల్లో ఎందులోకి కూడా చేరడం లేదని స్పష్టం చేశారు. మరి ఎందుకు విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తున్నారు అంటే నాకు వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యవసాయం చేసుకునే దిశగా ముందుకు వెళ్తారా అంటే ఇప్పటికే విజయసాయిరెడ్డి పెద్ద వయసులో ఉన్నారు, పెద్ద వ్యక్తిగా రాజకీయంలో మంచి అనుభవజ్ఞుడిగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఆయన రాజీనామా చేసిన తర్వాత ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోదాం ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, లేకపోతే దీని వెనకాల ఏమైనా ఆంతర్యం ఉందా? ప్రస్తుతం అయితే చర్చ జోరుగా సాగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్గా జోరుగా సాగుతుంది. మరి తెలియాలి, ఇప్పుడైతే పోస్ట్ చేశారు, రేపు సభ్యత్వ నమోదులు ఏదైతే రా రాజ్యసభ సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా స్పష్టంగా రేపు చేస్తానని తెలియజేశారు. ఎక్స్ వేదికగా ఆయన చేసిన పోస్టు సంచలనంగా మారింది. చూడాలి తదుపరి ఎలా ఉంటుందో మరి.